Good morning. Vemana పద్యం. నీళ్లు పోసి కడిగి నిత్యంబు శోధించి కూడుబెట్టి మీద కోకగట్టి. నీళ్లు పోసి కడిగి నిత్యంబు శోధించి కూడుబెట్టి మీద కోకగట్టి. ఏమి పాట్లు పడుదురు ఈ దేహమునకిలా, ఏమి పాట్లు పడుదురు ఈ దేహమునకిలా. నీళ్లు పోసి కడిగి నిత్యంబు శోధించి కూడుబెట్టి మీద కోకగట్టి. ఏమి పాట్లు పడుదురు ఈ దేహమునకిలా, ఏమి పాట్లు పడుదురు ఈ దేహమునకిలా. విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. భావము: All of us take all care of bodies we wear. మనము బాడీకి ఎంత కేర్ ఇస్తున్నామంటే ఇంకా చాలా కేర్ ఇస్తున్నామట. ఇవ్వాల్సిన కేర్ కంటే ఎక్కువ కేర్ ఇస్తున్నాం. నీళ్లు పోసి కడిగి నిత్యం శోధించి, తర్వాత ఇంకా డ్రెస్కి మన బాడీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. ఇంకా మన డ్రెస్సెస్ చెప్పనవసరం లేదనమాట. మన డ్రెస్సెస్కి we are giving more importance to our body. ఏమి పాట్లు పడుదురు ఈ దేహమునకిలా. Clean them well and dress them well as we bear. What for all these? ఏంటిది ఏంటిది ఇంత కేరింగ్ ఆ బాడీకి బాడీకి తర్వాత ఈ ఎక్స్టర్నల్ బ్యూటీకి, అంటే బాహ్య సౌందర్యానికి we are giving more and more importance. Okay, what for all these when what's within we don't care. మనం ఎంతసేపు బాహ్య సౌందర్యానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, కానీ మన అంతః, మన ఇంటర్నల్, మన మైండ్ కావచ్చు, మన హృదయం కావచ్చు, వీడికి వీటికి అసలు వాటిని మనం చెక్ చేసుకోవాలి కదా. మనం ఎలా థింక్ చేస్తున్నాము, మన వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంది, వీటికి ఇంపార్స్ ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. ఎంతసేపు మన మన బాడీకి, మన డ్రెస్సెస్, వీటి గురించే ఎక్కువ థింక్ చేస్తున్నాము. మన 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 హృదయంలోని భగవంతునికి, మన హృదయంలోని మంచితనానికి కావచ్చు, వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. ఇది అశాశ్వతమైన అశాశ్వతమైన ఈ శరీరానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. అలా కాకుండా మన మనలోని భగవంతుని కోసం వెతకండి అంటున్నాడు వేమన గారు. ఓకే, ఇంకొక చిన్న అధిక ప్రసంగం చేస్తాను. ఓకే ఓకే ఒకసారి నేను క్లాస్లోకి వెళ్తే సిక్స్త్ క్లాస్ అమ్మాయి సిక్స్త్ క్లాస్ అమ్మాయి ఏడుస్తూ ఉంది ఏడుస్తూ ఉంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అంటే అంటే అమ్మాయి క కళ్ళు అయితే రెడ్గా అయిపోయింది అన్నమాట. ఎంతగా పాపం ఏడ్చిందో పాప. ఏంది మా అని అడిగితే, చూడండి మేడం, నువ్వు నల్లగుండావు నల్లగుండావు కర్రీగుండావు, నీకెట్లా పెళ్ళి అవుతుంది అని పక్కన స్నేహితురాలు కావచ్చు, వాళ్ళ క్లాస్మేట్స్ అన్నారంట. అంటే చిన్నపిల్లలకు చిన్న పిల్లల నుంచి అంటే నల్లగా ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు. ఎంత బ్యాడ్ థింకింగ్ వాళ్ళు బయటికి అనేయడం అనమాట. అంటే భయం లేకుండా అనేయడం, నీ నల్లగా ఉన్నావే నీకు ఎట్లా పెళ్ళి అవుతుంది, ఎవరు చేసుకుంటారు నిన్ను అంటే మనలోనే బ్యాడ్ థింకింగ్ ఉంది. మనం పిల్లలకు కూడా ఇలాంటివి నూరిపోస్తున్నాం అన్నమాట. బట్టతల ఉండడము, కలర్ నల్లగా ఉండడము, తర్వాత పొట్టిగా ఉండడం మన చేతుల్లో లేవు కదా. మన చేతుల్లో ఉండడం, మన చేతుల్లో ఏముంది ఇంకా? డెడికేషన్, డిటర్మినేషన్, ఓకే, హ్యూమానిటీ, ఇవన్నీ కదా మన చేతుల్లో ఉంటాయి. మనం ఏ విధంగా మనకిచ్చిన వాటిని ఎలా అచీవ్ చేస్తాము, ఇవి కదా మన చేతుల్లో ఉంటాయి. వెరీ బ్యాడ్. చాలా చాలా బయట ఓపెన్గా అనేస్తున్నారు అనమాట. ఏంటి కర్రోడా కర్రీది, పొట్టోడు పొట్టిది, బట్టపుర్రోడు, ఏంది అసలు ఎంత భయం లేకుండా నిర్లక్ష్యంగా నిర్లజ్జగా వాడేస్తున్నారు ఈ పదాలు. వెరీ బ్యాడ్ కదా, వెరీ బ్యాడ్ కదా. నేను ఈ మధ్య యుఎస్ఏ వెళ్ళినప్పుడు అదే అలాగ ఉండే వాళ్ళను కర్లీ హెయిర్, తర్వాత చాలా కలర్ కూడా చాలా ఇదిగా ఉంటారు. వాళ్ళను చూసి మా పెద్దోడితో అన్నాను అనమాట, ఏమని, ఒరే వీళ్ళు నీగ్రోలారా అంటే, అమ్మ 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 అలా అనకూడదమ్మా, వింటే పెద్ద క్రైమ్ అయిపోతుంది, అలా అనకూడదు.
అన్న అన్నారు. కానీ ఇక్కడ మాత్రము మన మన ఇండియాలో ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు పదాలన్నీ కూడా. నేను చెప్పాను, ఇలా అనకూడదు కదా అంటే. ఈ మెసేజ్ మీకు బాగా అనిపిస్తే మీరు కొంచెం thank you very much, thank you.